గురించి కాదన్నా, సత్యం టాపిక్ కాదు. ఫస్ట్ ఫస్ట్ నువ్వు చదువు నేర్చుకుంటున్నాను.
చదువు నేర్చుకోవాలంటావా?
ఫస్ట్ నువ్వు చదువు నేర్చుకొని బైబిల్ చదివి నేర్చుకోనా ఫస్ట్.
సర్లేనా, ఓకేనా, ఓకే ఓకే.
నీకు బైబిల్ చదివి నేర్చుకో. భగవాన్ దాస్ ఇట్లా దొంగ వ్యక్తులతో తిరగొద్దనా.
ఒకరి గురించి వద్దులేన్నా అంత మాట,
అవునవునన్నా, ఎందుకంటే చెప్తున్నానన్నా, ఎందుకంటే ఆ విశ్వాసాను బొంకురు జాన్ కానీ వీళ్ళందరూ దొంగ సేవకులు, దొంగ ప్రవక్తలు వీళ్ళు.
ఒకరి మాట వద్దులే అన్న.
అంటే యేసుక్రీస్తు మీద ఇలా విధంగా బోధించి తప్పు చేస్తానా, ఆలోచన చేసుకున్నా.
సర్లేనా, ఒక్క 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 అవకాశం ఇప్పుడు నువ్వు యమునూరే అన్నా, అన్నా ఒక్క నిమిషం అన్న, యమున్ ఇప్పుడు యమున్ యమునూరు ఏరియాకి రమ్మంటున్నావు కదా అన్న.
అవన్నీ వద్దు, అవన్నీ వద్దు వాడాల్సిందన్నా. నీవు ఫస్ట్ చదువు నేర్చుకో ఫస్ట్ అన్నా, వాడాల్సిందన్నా. అన్నా అన్నా రమ్మంటున్నానా, అది నేను రమ్మంటున్నాను, అది నీ ఇష్టం, వస్తారా లేకుంటే నాకేం చెప్తావన్నా?
అదే అదే అన్న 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 అదే అన్న, ఒక పూట వస్తాంలే అన్న, ఓకేనా? వచ్చినప్పుడు తెలుసుకుంటాను.
నీ ఇష్టం. ఒక పూట కాదు కదా, నువ్వు రెండు పూ రెండు పూటలు తెచ్చుకునిరా. అర్థమైందా వాడాల్సిందన్నా?
సర్లేనా,
ఇప్పుడు లాస్ట్ ఇంకోసారి ఫోన్ చేసినావు అనుకో బాగుండదు, నాకు ఫోన్ చేయొద్దు సరేనా?
తీసేస్తా నెంబర్ ఇప్పుడే తీసేస్తా.
నీ నీకు శాతగానే తీసేసానని మళ్ళీ రెండోసారి ఫోన్ చేయడం ఇది.
లేదే చేయలేదే, ఇప్పుడే ఫస్ట్ టైం కదా తీసేస్తా అని చెప్పడం.
ఫోన్ కట్ చేసి తీసే తీసేసే ఏం అవసరం నీకు?
కొన్ని ఇప్పుడు అన్న పరిచయాలు దండిగా
నా ఫోన్ నాకు ఫోన్ చే అన్నా నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం నీకు ఏముంది? నువ్వు సత్యం తెలుసుకోవాలంటే బైబిల్ చదవాలా, నీకు చదువు రాదు, గొర్రె నువ్వు. సత్యం తెలియని గొర్రె నువ్వు, నీకు గొర్రెకి అర్థమవుతుంది చెప్పు, నీవు ఆలోచించు.
ఇప్పుడు నువ్వు మాట్లాడేది కరెక్ట్ అంటావా?
అట్లా అవుమన్నా, నీకు సత్యం తెలుదన్నా, నీకు సత్యం తెలిసినా కదా, ఎవరో చెప్పిన వాక్యాలు పట్టుకొచ్చి నువ్వు చేయడం చాలా తప్పన్నది.
ఇప్పుడు నీ సొంత ఆలోచనతో మాట్లాడుతున్నావు, ఇంతసేపు నీలో ప్రేమనే కనిపించడంలే.
నువ్వు చదువు సత్యానికి నీకు అన్నా నా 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 నీకు ప్రేమ లేదన్నా ఫస్ట్. ఎవరు నీ నాకు ప్రేమ నీకు ప్రేమ కాదు కానీ
నీకు ఈ ఈ వాయి ఈ వాయిస్ పది మంది పది మందిలో పెట్టి కూర్చున్నాము, నీకు ప్రే నీకులో నీ దాంట్లో ప్రేమ ఉందే, నా వాయిస్లో ప్రేమ ఉందా అడుగుదామా?
అన్నా అన్నా నేను ఏమంటున్నా, ఒక విషయం చేస్తా, పది మందిలో పెట్టు, ఎక్కడైనా పెట్టుకొని ఏమంటున్నానంటే తప్పనా కరెక్టేనా?
ఇంకా వద్దులేన్నా, వదిలేసే, ఇంకా ఏదో పలకరిద్దాం చేశాను అన్న, అన్న వదిలేసే ఇంకెందుకులే.
నువ్వు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఇలాంటి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగే ఇట్లా చేయొద్దు దయచేసి, సరేనా?
ఇంకా నువ్వు లేని పంచాయతీ అంతా పెట్టాకు, ఇంకా అవన్నీ వద్దు, ఇంకా తీసేమన్నా తీసేస్తా, వదిలేసే ఇంకా.
ఇట్లా అదే అవన్నీ వద్దు, వాడాల్సిన అన్నా, అవన్నీ వద్దనా, నువ్వు ఫోన్ చేయొద్దనా, నాకు ఎందుకన్నా ఫోన్ చేయాల్సిన అవసరం నీకు?
అన్నా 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 తీసేయమన్నావు, తీసేస్తా, ఇంకా వదిలేసి ఓకేనా?
అవన్నీ కాదు, నాకు ఫోన్ చేయాల్సిన అవసరం నీకు ఏముందన్నా?
అరే
వాడాల్సిన తప్పనా తప్పనా వాడాల్సిన నేర్చుకోనా అన్నా.
నువ్వు అసలు క్రైస్తవునే కాదులేన్నా, నువ్వు క్రైస్తవునే కాదు, కానీ నువ్వు క్రైస్తవునే కాదులే, వద్దులే వదిలేసే.
నువ్వు అన్నా నువ్వు కడుపు నువ్వు కడుపుకి అన్నం తింటుంటే నీకు సత్యం తెలుస్తుంది, అన్నం తినడం లేదన్నా, నువ్వు యేసు ప్రభుని తప్పు పడుతున్నావు అన్నా.
నువ్వు అసలు క్రైస్తవునే కాదులేన్నా, ప్రేమ చూపడంలే, నువ్వు వద్దులే వదిలేసేయ్.
అన్నా నువ్వు అన్నా నువ్వు అసలు నేనన్నా క్రైస్తవులాగా ఉంటా, నువ్వు అసలు క్రైస్తవుడు కాదు, నువ్వు క్రైస్తవుడు కాదు, అటు రెండింటి తప్పినావన్నా నువ్వు.
సరే నువ్వు క్రైస్తవులు నేను క్రైస్తవుని తెలుస్తాలే, సత్యం బయట పడుతుందిలే,
అన్నా నువ్వు కాదన్నా, నువ్వు రెండింటి తప్పినావనా, నువ్వు రెండింటి తప్పినావు అంటున్నారా అన్నా, నువ్వు రెండింటి తప్పినావనా వాడాల్సిందన్నా.
సత్యం బయట పడుతుందిలే అన్న.
ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగుండదు అన్నా.
నువ్వు ఒక మాట మీద ఒక మాట మీద ఉంటావా అన్న?
అన్నా అన్నా అవన్నీ వద్దు అన్నా, అన్నా వాడాల్సిన అన్నా వాడాల్సిన ఫోన్ చేయొద్దు.
ఒక మీ ఒక మాట మీద నన్ను ఉండు అన్న,
నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన మరి వదిలేసే, కట్ చేయ, అవసరం లేదు, తీసేసే, అవసరం లేదు.
చేయనంటున్నా ఓకే. ఈ వాయిస్ రికార్డ్ యూట్యూబ్లో పెట్టుకోమంటావా?
ఎందుకు మరి, ఎందుకు అవసరం
ఈ వాయిస్ ఈ వాయిస్ పెట్టుకోమంటావా?